హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అయితే మా ముగ్గు చూసేయండి, ఎలా ఉందనేది ఒక చిన్న కామెంట్ చేసేయండి. అలాగే వచ్చేసి ఈరోజు ఒక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. నేను మీ అంజి లక్ష్మి యూట్యూబ్ ఛానల్. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇప్పుడు వాడే ఈ ఆకులు ఇవన్నీ ఏంటక్క అనుకుంటుండ్రా, ఇవి నేనైతే ఇప్పటికి 3 సార్లు వాడాను. 3 సార్లకే నాకు మంచి రిజల్ట్ వచ్చింది మా పిల్లలకి నాకు కానీ. అందుకని చెప్పేసి నాకు మంచి జరిగింది కదా, ఇంకా మీ అందరికీ మంచి జరగాలని చెప్పేసి ఈ వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని ఒక చిన్న లైక్ అయితే చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. అలాగే వచ్చేసి ఇక్కడ ముద్దు మందారమాకు అయితే నేను తీసుకున్నాను. ముద్దు మందారమాకు తీసుకున్న తర్వాత ముద్దు మందారం పువ్వులు ఇవన్నీ తీసుకున్నాను. మీకు ఎవరికైనా దగ్గరలో ఉంటే మంచిగా తీసుకోండి. అందులో వచ్చేసి కొంచెం అల్లం అయితే తీసుకున్నాను. అల్లం చాలా మంచిదండి నిజంగా. నేను అందరూ చెప్తూ ఉంటే యూట్యూబ్ వీడియోస్లలో కూడా చూస్తూ ఉంటే ఉత్తదేమో అనుకున్నాను, కానీ నేను ట్రై చేశాను. నిజంగా అంటే ఒక చుండ్రుకు కానీ, అసలు చుండ్రు కానీ, పిల్లలకు దురద అంటారు కదా నెత్తిలో, అలాంటివి కానీ ఏమే కానీ అసలు లేవండి. మా పిల్లలకైతే రఫ్గా ఉండేది, ఎంట్రుకలు అన్నీ చిట్లిపోయి రఫ్గా అనిపించింది అనమాట. ఇప్పటికి ఇది మూడోసారి నేను వాడడం కదా, ఎంత స్మూత్గా ఎంటికలు పెరుగుదల కూడా నేను చూశాను కాబట్టి మీకు చెప్తున్నాను, మీకు కూడా సజెషన్ చేస్తున్నాను. అంటే ఎవరికైనా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి కదా, నా యూట్యూబ్ ఫ్యామిలీకి కూడా కొంతమందికి పనికొస్తుంది కదా అని చెప్పేసి ఇలా మొత్తం అన్నీ నేను మీకు వీడియో రూపంలో తెలియజేస్తున్నాను అనమాట. నిజంగా అంటే చాలా అంటే చాలా మంచి రిజల్ట్ వచ్చిందండి. గోరింటాకు ఎందుకు వేస్తున్నావు అక్క అని అనుకుంటుండ్రా, ఎక్కడైనా తెల్ల వెంట్రుకలు ఉండేటివి ఎర్రగా అయిపోయి మనం నూనె వాడంగా వాడంగా కూడా నల్లగా అయిపోతాయి అన్నమాట. అంత మంచి రిజల్ట్ వచ్చింది మాకైతే, అందుకని మీ అందరితో షేర్ చేసుకుంటున్నా. ఇంత పదే పదే ఎందుకు చెప్తున్నానంటే ఏదైనా నాకు మంచి జరిగినప్పుడు మీకు కూడా జరగాలి కదా అని చెప్పేసి చెప్పిందే చెప్తుంది అక్క అనుకోవద్దండి. ఇక్కడైతే నేను లాస్ట్లో అయితే కలమంద ఫస్ట్ నుంచి ఏం తీసుకున్నాను అనేది చెప్తాను చూడండి. ముందుగా అయితే ముద్దు మందారం ఆకులు తీసుకున్నాను, మంచిగా కడిగేసుకొని ఇలా ప్లేట్లోకి అయితే తీసుకున్నాను. ఇంకా ముద్దు మందారం పువ్వులు, కరివేపాకు, అలాగే కొంచెం గోరింటాకు, అల్లము. లాస్ట్లో మనకు మెయిన్ అయిన ఇంగ్రీడియంట్ అండి ఏంటి అంటే ఇలా కలమంద అన్నమాట. కలమందాన్ని నేను అంతా నీట్గా వాష్ చేసుకొని ఇలా ముక్కలు ముక్కలు అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా బాగా యూజ్ఫుల్ అవుతుందండి. మంచిగా మీరు ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం పెరుగుగానే వేసుకోండి. అది ఎందుకంటే పెరుగు ఎక్కడైనా చుండ్రు ఉంటే మటుకు మంచిగా వెళ్ళిపోతుంది. ఇవన్నీ మొత్తం అయితే ఇంకా నేను మిక్సీ గిన్నె పెట్టేసి మిక్సీ గిన్నెకైతే ఆడేచేసాను అనమాట. మిక్సీ గిన్నెకంతా ఇలా పట్టేసుకోవాలి మెత్తగా జ్యూసులాగా. నేను అవన్నీ మొత్తం ఒకటే పారి పెట్టేసుకున్నాను.
ఈ ఆకులన్నీ పెట్టేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను అనమాట. చాలా బాగా వచ్చింది నిజంగా. ఇంత మంచి రిజల్ట్ వస్తుందని నేను అనుకోలేదు. ఇప్పటి నుంచి అయితే నూనె కూడా కాంచాలి అనుకుంటున్నా. ఇవన్నీ ఊరికే నేను బయట అయితే మా పిల్లలకి నూనె వాడుతున్నాను కదా, అంత పెద్ద మంచి రిజల్ట్ అనిపించలేదు. నూనె కూడా కొబ్బరి నూనె తెచ్చుకొని ఇలా ఆకులన్నీ వేసేసి అంటే మంచిగా కాంచుకొని ఇవన్నీ వేసి కాంచి పెట్టాలనుకుంటున్నా. మీరు ఎవరైనా ఇవి వాడి నింటే మటుకు ఖచ్చితంగా నాకు ఒక కామెంట్ అయితే చేయండి, మేము కూడా వాడాము అక్క అని. మీకు రిజల్ట్ ఎలా వచ్చాయనేది కూడా కామెంట్ చేయండి. ఇదైతే కంపల్సరీగా వాడండి అబ్బా, ఒక్కసారి వాడి చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంతసేపు ఎందుకు చెప్తున్నా, ఇంత మంచిగా ఎందుకు చెప్తున్నానంటే చాలా బాగా యూజ్ఫుల్ అవుతుందని చెప్పేసి మీకు అందరికీ చెప్తున్నాను అనమాట. లాస్ట్లో అయితే కొంచెం పెరుగు వేసేసి అలా మెత్తగా గ్రైండ్ అయితే చేసేసాను. చూడండి జ్యూసీ జ్యూసీగా వచ్చింది. ఏంటంటే మీరు గుడ్డలో వేసి మొత్తం జ్యూస్ తీసుకున్నా పర్లేదు, లేదా అలాగే డైరెక్ట్ అప్లై చేసినా కూడా మంచిదే. అయితే మంచిగా నెత్తి అంతా కొంచెం బాగా తీసి ఇట్లా ఏదంటారు పాయలు పాయలు మొత్తం అట్లా తీసేసి మంచిగా అంతా తలకు అంతా అంటేట్టుగా రాయండి. చాలా అంటే చాలా మంచిది. నిజంగా అయితే చాలా పనిచేస్తుందండి. నాకైతే పనిచేసింది. ఇప్పటికి మూడు సార్లు నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఎందుకంటే ఇందులో ఒక్కటి కూడా వేస్ట్గా ఏం లేదు, అన్నీ మంచివే అన్నమాట అని చెప్పేసి ఇంకా మా పిల్లలకైతే పట్టిస్తున్నాను చూడండి ఇక్కడ మీ ముందునే. నిజం చెప్పాలంటే మా పిల్లలకి ముందుగా ఎంటికలన్నీ, మా పాపకైతే ముందు పక్క ఎంటికలన్నీ తెగిపోయి చిట్లిపోయి అసలు ఎంత ఘోరంగా వచ్చాయంటే ఒక వెంట్రుకలోనే 2-3 వెంట్రుకలు అయిపోయాయి అనమాట, అంత ఘోరంగా వచ్చాయి. ఇంకా సరేలే అని చెప్పేసి ఇంక అప్పటి నుంచి అయితే నేను ఇది వాడడం మొదలుపెట్టాను. ఇప్పుడు మూడోసారి అని చెప్పాను కదా, మా వాడడం మొదలుపెట్టినప్పటి నుంచి చిట్ల వెంట్రుకలన్నీ తగ్గిపోయాయి, చుండ్రు అయితే అస్సలు లేదు. ఎప్పుడు మా పాప దురదమ్మ దురదమ్మ అంటూ ఉండేది. అసలు అలాంటివి ఏ ప్రాబ్లం లేవండి. మంచిగా అయితే అంతా ఇట్లా అప్లై చేసేసి ఒక 2 గంటలు కొప్పు చుట్టేసేయండి, మంచిగా అనిపిస్తుంది. అసలు మా పాప ఎంటికలు ఇంత ముందు కంటే ఇప్పుడు ఎంత మేలు అంటే అంత మేలు అనమాట. మంచి రిజల్ట్ అయితే నేను చూశాను, అంత బాగా అనిపించింది. ఇలా బ్రిగ్గంగా కొప్పు చుట్టేసాను. ఇక్కడ ఒక్క పాపకే కాదండి, ఇంకొక పాపకు కూడా, మా మూడో పాపకు కూడా పెట్టేశాను. తనకు కూడా పెట్టేసి మళ్ళీ ఇద్దరికి మామూలు షాంపూలతోనే ఇలా హెయిర్ వాష్ చేసేసాను అనమాట. ఇక్కడ ఇంకా చూసారా ఎంత స్మూత్గా ఎంత బాగా వచ్చాయో తెలుసా. ఒకప్పుడు ఎంటికల కంటే ఇప్పుడు చాలా బాగా వచ్చాయి మంచిగా. అసలు పెరగడం స్టార్ట్ అయినాయండి. నాకు అదే పెద్ద ఆశ్చర్యం అనిపించింది. పెరగడం, ఎంటికలు పెరగడం ఒక ఇంచుమైన పెరిగాయి అన్నమాట. అసలు కొన్ని కూడా పెరక్కోకుండా చుండ్రుతో ఎంత ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ ఇది ఒక మంచి సజెషన్ వీడియో అనమాట. ఇక్కడ మీ ముందే మా పిల్లలకి జడలు వేసి చూపిస్తా చూడండి ఎంత బాగా వచ్చాయో. నేనైతే ఇంకా పొద్దున్నే పెట్టేశాను, మధ్యాహ్నం హెయిర్ వాష్ చేస్తే సాయంత్రం అయితే తలకి నూనె పెట్టేశాను అనమాట. చిట్లకుండా మంచిగా అనిపిస్తుంది అని చెప్పేసి.
ఇక్కడైతే వచ్చేసి మా పిల్లలకి జడ వేస్తున్నాను. చూడండి ఎంత స్మూత్గా ఎంత నిగనిగలాడుతూ మెత్తగా ఉంటాయి ఎంటికలు అయితే, చాలా బాగుంటాయి. మీకు ఎలా అనిపించింది అనేది మటుకు ఖచ్చితంగా ఒక కామెంట్ అయితే చేసేయండి. అలాగే వచ్చేసి ఇసురికైనా మీరందరూ మంచిగా ఈ వీడియోని ఆదరిస్తే ఖచ్చితంగా నూనె కూడా ఎలా తయారు చేసుకోవాలి ఏంటి అనేది కూడా వీడియో చేసి చూపిస్తాను. ఇక్కడైతే ఇంకా చూడండి ఎంత నీట్గా ఎంత బాగా వస్తుందో జడ అయితే, నాకు చాలా బాగా అనిపించింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా ఒక చిన్న కామెంట్ చేయండి. నిజంగా కదా ఎవరికైనా హెయిర్ చుండ్రు ఉన్నా ఈ ఆకు ఏదానికి ఏదానికి పనికొస్తుందంటే ఇప్పుడు చెప్తున్నా చూడండి. ఆ చుండ్రు ఉన్నా లేదా మనకు తల దురదగా ఉన్నా, అలాగే వచ్చేసి ఎంటికలు చిట్లిపోతున్నా, అట్లా రాలిపోతున్నా, ఇవన్నిటికీ మంచిగా పనికొస్తుంది అనమాట. మాకు ఇవన్నీ తగ్గాయి కాబట్టి మీ అందరికీ చెప్పేస్తున్నా. చూసారా ఎంత మంచిగా అంటే అంత మంచిగా స్మూత్గా ఎంటికి అనేది ఎంత స్మూత్గా వస్తుందంటే అంత స్మూత్గా వస్తుంది, మంచిగా వచ్చేసింది. మీరేమంటారో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇక్కడ వచ్చేసి ఇంకా మా రెండో పాపకు కూడా చూడండి కొన్ని కొన్ని ఎంటికలు ఉన్నాయి, ఎంత నిగనిగలాడుతున్నాయో చూడండి. మంచిగా మెత్తగా ఎంటిక చాలా బాగా వస్తుంది. ఇది చిన్న పిల్లల దగ్గర నుంచి అంటే మామూలుగా 3 ఏళ్ళు 4 ఏళ్ళ పిల్లల దగ్గర నుంచి ఇలా మనం అందరం వాడుకోవచ్చు. ఇందులో ఏది ప్రాబ్లం అయితే ఏం లేదు, అన్నీ మంచి మంచి ఆకులు మంచి ఉన్నాయి కదా, మనం అన్నీ వాడేటివే ఉన్నాయి కదా. ఇంకా నేను చెప్తున్నానే కదా, అంతా చూసుకొని మంచిగా వాడుకోండి. మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అనేది అయితే చేయండి. ఎలా అనిపించింది మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా మా పిల్లలకి ఇద్దరికైతే జడలు వేసేసాను. ఎలా అనిపించిందండి? బాగుందా వీడియో? నిజంగా నాకైతే నచ్చింది. మీకు ఎలా అనిపించిందని చెప్పండి. అంటే నాకు నచ్చడం కాదు, మీకు ఎలా అనిపించింది అనేది ఒక కామెంట్ అయితే చేయండి. నాకైతే ఇలా మా ఇద్దరి పిల్లలకే కాదు, ఇంకొక పాప ఉంది కదా, అందరికీ ఇలా ఇదే వాడుతున్నాను ఈ మధ్యకాలంలో, మంచిగా అనిపించింది అన్నమాట. మీకు ఎలా అనిపించింది అనేది ఖచ్చితంగా కామెంట్ రూపంలో ఒక కామెంట్లో నాకు షేర్ చేయండి. మంచి మంచి బ్లాగ్స్ వస్తూ ఉంటాయి, ఇలా ఏదైనా మంచి టిప్స్ వస్తూ అంటే వీడియోస్ వస్తూ ఉంటాయి. మీరందరూ లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. Thank you, thank you so much అండి. చూసారా, మనకు పిల్లలకి మంచిగా ఎంటికలు ఉండడమే కావాలి. Thank you so far.